ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు అయితే వేశాను. దోశల్లోకి ఎన్టీఆర్ గారికి మోస్ట్ ఫేవరెట్ అయినటువంటి చట్నీ ప్రిపేర్ చేశాను. చేయడం చాలా సింపుల్ అండ్ అలాగే చాలా టేస్టీగా ఉంది. దోశల్లోకి అయితే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా సెట్ అయిపోయింది. అంతకుముందు ఒకసారి చేశాను కానీ అప్పుడు రైస్లోకి చేశాను. రైస్లో కంటే దోశల్లోకి ఇంకా బాగుంది. ఈ సోదంతా మాకెందుకమ్మా, అది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పు అంటారా? చెప్తున్నాను వినండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ చేయండి. హీట్ అయిన ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు యాడ్ చేసుకోండి. అవన్నీ ఫ్రై అవుతున్నప్పుడే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేయండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు టమోటాలను కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. టమోటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని దింపేసుకోండి. చల్లారిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ కలుపుకొని మిక్సీ వేసుకోవాలి. రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మనకు ఆవేశం ఎక్కువ కాబట్టి మిక్సీ వేసేసాను. ఇంక లాస్ట్లో తాలింపు పెట్టేయడమే. తాలింపులో ఏం వేయాల్సిన అవసరం లేదు, కరివేపాకు వేస్తే చాలు.